ట్రాన్స్ జెండర్ల మధ్య నెలకొన్న ఆధిపత్య పోరు చినికి చినికి గాలి వానలా మారి దాడులకు దారి తీసింది. ఘటన వెలుగులోకి వచ్చింది. ఏకంగా రోడ్డుపై కొట్టుకోవడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ట్రాన్స్ జెండర్ల మధ్య ఆధిపత్య పోరు చినికి చినికి గాలి వానలా మారి తారాస్థాయికి చేరుకుంది. బాన్సువాడలోని అంబేద్కర్ చౌరస్తా లో కొట్టుకున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రం నుండి కొంత మంది ట్రాన్స్ జెండర్లు బాన్సువాడకు వచ్చి దసరా పండుగ సందర్భంగా వ్యాపార సముదాయాల యజమానుల వద్ద డబ్బులు అడిగి తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో బాన్సువాడలో స్థానికంగా ఉన్న వారు కామారెడ్డి నుండి ఎందుకు వచ్చారని ప్రశ్నించగా మాట మాట పెరిగి గొడవకు దారితీసింది. దీంతో రోడ్డు పైనే కొట్టుకున్నారు. ఈ గొడవ వల్ల గంట సేపు ట్రాఫిక్ కి అంతరాయాం ఏర్పడింది. పోలీసులు రాగానే ఒకరిపై ఒకరు పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. సంఘటనకు సంబంధించి ట్రాన్స్ జెండర్ లైన స్వప్న, రవళిక ఘటనకు సంబంధించి వివరాలను తెలియపరచి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఎవరికి వాళ్ళు అదే నేను చెప్పేది, అదే చెప్తున్నా నేను. నేను అందరికి వర్తిస్తుంది, ఎవరికి వాళ్ళు ఎవరు హక్కు ఇయ్యరు, ఓకేనా? జనరల్గా ఏ జరుగుతుంది.
మాట్లాడేసి అయిపోతుంది సార్. ఇది లొల్లి పంచాయతీ ఉండదు.
కొట్టేయడానికి కూడా మా మీద ఎన్నో ఎన్నో చేశారు సార్ ప్లాన్లు.
న్యాయం చేయండి మాకు. వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాం.
అందరికి
నమస్కారం అండి, నా పేరు స్వప్న. నేను కామారెడ్డి జిల్లా బాన్సువాడ నుంచి మాట్లాడుతున్నాను. నేను ట్రాన్స్జెండర్ అండి. ఏం లేదండి, గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి నేను బాన్సువాడలో నివసిస్తున్నాను. అంటే మా దాంట్లో సంవత్సరానికి దసరా పండుగ కానీ మేము ట్రాన్స్జెండర్లు కలెక్షన్ అడుగుతాం షాప్లలో. ప్రతి సంవత్సరం మేము అడుగుతాం. కామారెడ్డి వాళ్ళు కొంతమంది బ్యాచ్ నిన్న ఐదు ఆటోలు, మగవాళ్ళు ఐదు ఆటోలు, ట్రాన్స్జెండర్ ఐదు ఆటోలు వచ్చి మా మీద దాడి చేయడానికి వచ్చారు. మేము ఇంట్లో దాచుకున్నాము భయపడి. ఎందుకంటే మొగలు వచ్చారు కదా, మాకు కొంచెం భయం అనిపించింది. రాగానే ఫోన్ చేస్తే ఎందుకు వచ్చావు అంటే నేను బరాబర్ వస్తాను, బరాబర్ అడుగుతానంటే పది సంవత్సరాల నుంచి మేమే అడుగుతాం ఇక్కడ. మరి వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగితే మేము బరాబర్ వస్తాము, మీరు మాకు నెలకి మూడు వేలు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలా అలా అని చెప్పేసి మాకు చాలా టార్చర్ అండి. బయటికి వెళ్ళి నేనైతే సొంతూరు కాబట్టి మేము ఉన్నాం ఇక్కడ. పిల్లలకి ఏం తెలియదు కదా, వాళ్ళు బయటికి వెళ్తారు. వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తే మాకు ప్రాణహానం ఉంది వాళ్ళ వల్ల. ఎందుకంటే తన కామారెడ్డి జిల్లాలో ఒక ట్రాన్స్జెండర్ అనే వ్యక్తి, ఆమెకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. ఒక లేడీస్కి పెళ్లి చేసుకుని పిల్లం పిల్లలు ఉన్నారు. ఆమెకి పెళ్లి చేసుకొని కూడా ఆమె లింగ మార్పు సర్జరీ చేయించుకొని మాఫియా డాన్ లాగా కొంతమంది ట్రాన్స్జెండర్కి ఒక జాగ్రత్త చేయించుకొని డబ్బుల కోసం ముఠా ఇదంతా. మేము ఒరిజినల్ ట్రాన్స్జెండర్, మేము ఇక్కడికి వెళ్ళాలండి, మాకు న్యాయం కావాలి ఇప్పుడు. దానికోసం మేము ఈరోజు రావడం జరిగింది.
గత ఏడెనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటాము. ప్రతి సంవత్సరము మేము దసరా పండుగ అనేది, ఫెస్టివల్ అనేది ప్రతి ఒక్క సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం ఇది. మేము దుకాణం దుకాణంకి వెళ్ళి యాభై, వంద, పది వాళ్ళు ఇచ్చిన ప్రేమతో మేము ఖుషితో తీసుకొని సంతోషంగా ఆనందంగా ఆశీర్వాదం ఇచ్చేస్తామండి. మేము నిజమైన ఒరిజినల్ ట్రాన్స్జెండర్స్ని. కామారెడ్డి నుంచి ఒక దీప్తి అనే ఒక నకిలీ ట్రాన్స్జెండర్ అండి. తనకి భార్య పిల్లలు ఉన్నారు.
అలియాస్ సంతోష్,
సంతోషు సంగమయ్య అంటారు ఆయనది. ఖమ్మం అండి ఆయనది వచ్చేసి. ఆయన ఖమ్మం దగ్గర వైరా అండి.
ఖమ్మం డిస్టిక్ వైరా,
వైరాలో వాళ్ళ ఊరు, సొంత ఊరు. కా ఇక్కడ కామారెడ్డిలో ఠికానా పెట్టి చాలా మందిని గ్యాంగ్స్టర్స్ మెయింటైన్ చేస్తూ ఒక గ్యాంగ్ మాఫియా అనేది నడిపిస్తున్నాడండి. సంతోష్ అలియాస్ సంగమయ్య దీప్తి.
దీప్తి.
ఈ దీప్తి అనే ఆయన నేను కామారెడ్డిలో ఉంటాను, నేనే వస్తాను, నేనే చేస్తానని చెప్పేసి నిన్న బాన్సువాడలో దుకాణం దుకాణంకి ఐదు ఆటోల్లో ట్రాన్స్జెండర్స్, ఐదు ఐదు ఆటోల్లో మగవాళ్ళు వీళ్ళని తీసుకొచ్చి దుకాణం దుకాణానికి బట్టలు ఇప్పి హంగామా హంగామా. సప్న ఈవిడండి, సప్న మా అక్క, ట్రాన్స్జెండర్ బాన్సువాడలో ఉంటుంది. ఎవరైనా సప్న పిల్లలు కనిపిస్తే కొడతామని చెప్పేసి నిన్న మాకందరికీ చేశారండి.